హాయ్, హలో, నమస్తే, అందరూ బాగున్నారు?
బానే ఉన్నానండి. ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు తమ్ముళ్ళు చూశారు కదా, మన టాపిక్ ఏంటనేది, మనకి youtube నుంచి మూడోసారి ముచ్చటగా payment వచ్చింది.
అవునా, నిజమా?
payment ఎంత వచ్చింది, గతం నుంచి ఇప్పటికి ఈ payment రావడానికి ఎందుకు ఇంత ఆలస్యమైంది అనేది ఈ video లో రెండు నిమిషాలు మీతో షేర్ చేసుకుంటాను. అలానే మనకి ఎంత payment వచ్చిందనేది కూడా ఈ video లో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా video లోకి వెళ్దాం పదండి. గతంలో మనకి రెండు సార్లు payment వచ్చింది, ఇది మూడోసారి అనమాట. గతంలో వచ్చిన పేమెంట్కి ఈ పేమెంట్కి కనీసం ఆరు నెలలు గ్యాప్ పోయింది. ఈ గ్యాప్ ఎందుకు పోయిందంటే మనం తెలియక youtube youtube గురించి పూర్తి వివరాలు మనకు తెలియక మధ్యలో కొన్ని రీయూజ్డ్ కంటెంట్ అని చెప్పి మన ఛానల్ ఆగిపోవడం జరిగింది. అంటే వేరే వాళ్ళు పెట్టిన video మనం పోస్ట్ చేయడం వలన అది మనకు తెలియకుండా జరిగింది. దానివల్ల మన youtube ఛానల్ ఒక నాలుగు నెలల పాటు ఆగిపోవడం జరిగింది. ఆ నాలుగు నెలల పాటు మనం అమౌంట్ని అయితే తీసుకోలేకపోయాము.
బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
మళ్ళీ మూడు నెలల తర్వాత, నాలుగు నెలల తర్వాత మళ్ళీ ఛానల్ యాక్టివ్లోకి వచ్చింది. ఆ యాక్టివ్కి వచ్చిన కాడి నుంచి ఈ రోజు వరకు మళ్ళీ ఈ రోజు payment రావడం అయితే జరిగింది. ఈ పెన్ను ఖరీదు వెయ్యి రూపాయలు అయితే ఫస్ట్ సారి మనకి పదమూడు పెన్నులు కొనుక్కునేంత payment పడింది. అలానే రెండోసారి ఈ పెన్ను ఖరీదు వెయ్యి రూపాయలు అనుకుంటే కనుక మనకి తొమ్మిది పెన్నులు కొనుక్కునే payment పడింది అనమాట. అయితే ఈ video లో మనకి ఎంత payment పడింది అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. గతంలో రెండు సార్లు payment వచ్చినా ఇప్పుడు ఈ రోజు మనకి payment వచ్చినా కూడా కేవలం ఒకే ఒక video కి నాకు payment వచ్చాయండి. ఆ video ఏంటనేది నా సబ్స్క్రైబర్లు అందరికీ కూడా తెలుసు. సత్తెనపల్లిలో గ్యాస్ డెలివరీ బాయ్ చేసిన దారుణం అని చెప్పి ఒక తమ్మునేలతో ఒక video పోస్ట్ చేయడం జరిగింది. గ్యాస్ గురించి మన ఇళ్లలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పైపులు వాడాలి అనే video నేను పోస్ట్ చేయడం జరిగింది గత సంవత్సరం మార్చి నెలలో. ఈ రోజు కూడా ఆ video ని రోజుకు నాలుగు నుంచి ఐదు వేల మంది చూస్తున్నారు. ఇప్పటి వరకు కూడా నాకు youtube నుంచి payment వచ్చింది అంటే కేవలం ఆ ఒక్క video వల్లే. అది ఆ video ని మీరు ఎంతలా ఆదరిస్తున్నారంటే ఇప్పుడు కూడా ఇప్పటికీ సుమారుగా ఇరవై మూడు లక్షల మంది ఆ video ని చూశారు. ఇప్పుడు కూడా రోజుకు మూడు నుంచి నాలుగు వేల మంది ఆ video ని చూస్తున్నారు. ఆ video చాలా బాగా మంచి ఇన్ఫర్మేషన్ ఉండటం వల్ల అందరికి చాలా viral గా మారింది. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉండటం కూడా నాకు చాలా మంచి కామెంట్లు వచ్చాయి. payment కూడా ఆ video వల్లే వచ్చింది. ఇప్పటికి కూడా ఆ video చాలా viral గానే వస్తుంది. నా ముందు ముందు కూడా ఇక నేను చేసే video ని ఇలా మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నా లేదా కొత్తగా మన ఛానల్కి వచ్చినా కూడా ఆ video యొక్క లింక్ని కింద డిస్క్రిప్షన్లో పైన కార్డ్స్లో కూడా వదిలేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలానే ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా ఎక్కువసేపు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా నాకు మూడోసారి ఎంత payment వచ్చిందనేది ఇప్పుడు మీకు రివీల్ చేస్తున్నాను. youtube రూల్స్ ప్రకారం మనకి payment అనేది డైరెక్ట్గా చెప్పకూడదు కాబట్టి మళ్ళీ నేను ఏదో హింట్ రూపంలో చెప్తాను. ఈ పెన్ను ఖరీదు వెయ్యి రూపాయలు అయితే కనుక ఈరోజు నాకు పడిన పేమెంట్తో నేను ఇలాంటి పెన్నులు తొమ్మిది కొనుక్కోగలను అనమాట. అర్థమవుతుంది అనుకుంటున్నాను. నాకు వచ్చిన డబ్బులతో ఇలాంటి పెన్నులు నేను తొమ్మిది కొనుక్కోగలను.
ఇంక ముందు ముందు కూడా నా వీడియోలను ఆదరించి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. మీ రమేష్ బాబు పాతూరి సైనింగ్ ఆఫ్.